నమస్తే, M NEWS కు స్వాగతం. స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం ద్వారా గ్రామాలన్నీ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాయని కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా పిఠాపురం మండలం చిత్రాడలో స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామ సభ కార్యక్రమం గ్రామ సర్పంచ్ కొత్తలూరి సునీత అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి హాజరు కాగా ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరెడ్డి శ్రీనివాస్ హాజరయ్యారు. ముందుగా అధికారులు స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం గురించి ప్రజలకు వివరించారు. అదేవిధంగా గ్రామంలో చేపట్టబోయే ఉపాధి హామీ పనుల గురించి ప్రజలకు అధికారులు వివరించారు. అలాగే గ్రామంలో ఉన్న సమస్యలపై జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చిత్రాడ గ్రామంలో ఉన్న గ్రీన్ ఫీల్డ్ లేఅవుట్ సమస్యలపై గ్రామ సర్పంచ్ కొత్తలూరి సునీత జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో చిత్రాడ గ్రామ అభివృద్ధి కోసం తీసుకొచ్చిన నిధులన్నింటినీ గత వైసీపీ ప్రభుత్వం పక్కదారి పట్టించిందని, అదేవిధంగా స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని అన్నారు. జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి మాట్లాడుతూ ఏ సమస్య ఉన్నా గ్రామ సభల్లో చర్చించుకుని వాటికి పరిష్కారాన్ని వెంటనే చేపట్టవచ్చని తెలిపారు.
ఫర్ ఎగ్జాంపుల్ ఫిషరీస్ ఉందనుకుందాం, మాకు ఒక ఫిషింగ్ డ్రై యార్డ్, అదే ఫిషింగ్కి ఒక యార్డ్ కావాలనేది అడుగుండొచ్చు. అది అందరికీ ఉపయోగపడవచ్చు, లేదా కొందరు ఫిషర్మెన్ మాకు బైక్స్ ఇవ్వండి, మాకు ఐస్ ప్యాక్స్ ఇవ్వండి ఇలాంటివి అడుగుతుంటారు. సో అవి ఒక వ్యక్తిగతంగా అడిగే అవసరాలు, ఒక వ్యక్తిగతంగా ఒక మనిషికో లేకపోతే ఒక కుటుంబానికో ఉపయోగపడేవి. మాకు ఇన్ని రేషన్ కార్డులు కావాలి, మాకు ఇన్ని పెన్షన్లు కావాలి, మాకు ఆరోగ్యశ్రీ కార్డులు ఎన్ని కావాలి అనేది వ్యక్తిగతంగా ఉపయోగించుకునేవి. అవి ఎంత ముఖ్యమో అలాగే కమ్యూనిటీ పరంగా అంటే మాకు రోడ్స్ కావాలి, మాకు ఒక కొత్త కమ్యూనిటీ భవనం కావాలి, ఇలాంటివి ఏమంటారు అందరికీ మొత్తం కమ్యూనిటీకి ఉపయోగపడేటివి అనమాట. సో అలా వ్యక్తిగతంగా ఉండేవి, కమ్యూనిటీ ఉండేవి అన్నీ కూడబలుపుకొని ప్రతి గ్రామంలో అలానే ప్రతి వార్డులో కలుపుకొని, దీంతోపాటు అంటే ఇవేంటి గవర్నమెంట్ వైపు నుంచి ఇవ్వగలిగేటివి. ఇంకో కొన్ని ఉంటాయి ఎలాంటివి, ఫర్ ఎగ్జాంపుల్ మాకు లోన్స్, మా గ్రామానికి ఒక వంద లోన్స్ మాకు సబ్సిడీలో ఇస్తే మేము ఏదైనా ఒక అంటే గ్రూప్స్ కానీ లేకపోతే ముద్రా లోన్స్ అని చెప్పి ఇండు అంటే వ్యక్తిగతంగా ఏదైనా కుర్రోళ్ళు ఏమైనా పెట్టాలనుకున్నా కూడా పెట్టచ్చు అవి. సో అలాంటి లోన్స్ ఇస్తే మేము ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం, మా ఏరియాలో వీవింగ్ ఉంది, వీవింగ్ సంబంధించి చేద్దాం అనుకుంటున్నాం. ఇలాగా ప్రతి గ్రామంలో వ్యక్తిగత అవసరాల గురించి, తర్వాత ఇలా సంఘానికి అంటే సామాజిక అవసరాల గురించి రెండు రకాల అవసరాలు ఉన్నవి ఈ గ్రామ సభలో చర్చించవచ్చు. దీంట్లో ఓన్లీ గ్రామ సభకు అందరికి, గ్రామానికి అందరికీ కావాల్సినవే కాకుండా వ్యక్తిగతంగా కూడా మాకు ఇక్కడ తక్కువ ఉన్నాయి పెన్షన్లు, మాకు ఎక్కువ రావాలి, ఇలాంటివి కూడా అడగాలి. సో మీకు అర్థమైందా అంటే దీంట్లో మిమ్మల్ని ఇదే అడగండి అని కానీ ఇవి అడగకూడదని కానీ చెప్పే అర్హత ఎవరికీ లేదు. మీరందరూ దీంట్లో ఇప్పుడు ఒక సర్పంచ్ గారికో లేకపోతే ఒక పంచాయత్ సెక్రటరీకి ఎంత హక్కు ఉంటుందో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అంతే హక్కు ఉంది దీంట్లో మాట్లాడడానికి, అడగడానికి. సో దయచేసి అందరూ గుర్తించాలి.
ఉపాధి హామీ నరేగాని వాడుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అంత మేధావి లేరు. ఎంచేతంటే దేశంలోనే కొత్త ఒరవడి సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఉదాహరణ ఈ ఈబీసీ కాలనీ. ఈ ఈబీసీ కాలనీలో రావాలంటే మోకాళ్ళ లోతు బురదతో ఉండేవారు రెండు వేల పద్నాలుగులో. ఎక్కడికెక్కడ చాలా దారుణమైన పరిస్థితి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా వెహికల్స్ రాక. మరి అటువంటి కాలనీని నరేగాలోనే మేము చాలా అభివృద్ధి చేసుకున్నామండి కలెక్టర్ గారిది. అలాగే చిత్రాడ గ్రామానికి వచ్చేసరికి దగ్గర దగ్గర నాలుగున్నర ఐదు కోట్ల రూపాయలతో రోడ్లన్నీ కూడా చేసాం. కానీ ఇంకా చేయవలసిన బాధ్యత చాలా ఉంది. ఇక్కడ అధికారులను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఇచ్చి ఫలానా చేయండి అని కంట ప్రజల అవసరాలు ఏమున్నాయో ఇక్కడ తీసుకున్న అర్జీలని టాప్ ప్రియారిటీలో పెట్టి అవి చేయవలసిన బాధ్యత అధికారులకు ఉంటుంది. ఇచ్చిన తర్వాత కూడా ఒక్కో చోట ఒకే ఇల్లు ఉంటుంది, కిలోమీటర్ రోడ్డు పెట్టచ్చు, తప్పులేదు, వాళ్ళకి కూడా రోడ్డు కావాలి. కానీ అక్కడ వచ్చినప్పుడు దానికంట డెన్సిటీ ఎక్కువగా ఉండి అవసరమైనది ఏది ఉందో దాన్ని మనం ముందుగా పెట్టుకుంటూ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసుకుని వెళ్తే అది మెజారిటీ ఆఫ్ పీపుల్స్కి, ప్రజలకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఈ కార్యక్రమం అని. దీనికి అదృష్టం కూడా మరి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆల్రెడీ అలా ఉంది. అలాగే మన ఎమ్మెల్యే కళ్యాణ్ గారికి మరి ఇదే శాఖ రావడం కూడా మనందరికి కూడా అదృష్టం. ఎంచేతంటే మిగిలిన నియోజకవర్గాల మీద ఒక నాలుగు రూపాయలు ఎక్కువ మనం పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. దీంతో పాటుగా చాలా చోట్ల ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము కంప్లైంట్లు ఇస్తానే ఉన్నాం. వంద రోజుల పని దినాలన్నది ఎక్కడా జరగలేదు. ముఖ్యంగా ఎస్సీపేటలో అయితే పనులు లేక చాలా ఇబ్బందికర పరిస్థితులు పెడుతున్నారు. దీనికి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడైతే హండ్రెడ్ డేస్ టార్గెట్ అవ్వదో ఆ కనెక్టెడ్ ఆఫీసర్స్కి మీరు రిక్వెస్ట్గా చెప్పాలో, మీరు ఎలా చెప్తారో తెలియదు కానీ వాళ్ళే బాధ్యులుగా మీరు తీసుకోవాలి. మేము ఎప్పుడు కూడా ఒక మండలానికి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు కూలీలు దినాలు అయ్యేలాగా మేము మానిటర్ చేసుకునే వాళ్ళం ఇదివరకు. ఈ ఐదు సంవత్సరాలు దురదృష్టవశాత్తు పేదవాళ్ళందరూ కూడా ఆకలితోటే ఉన్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.